నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. లైఫాలజీ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఈ లైఫాలజీ కార్యక్రమంలో చర్చించుకునే అంశం శక్తి, energy. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే సార్, శక్తి అంటే ఏంటి?
నమస్తే మా. శక్తి, energy. Everything in this universe is energy. ప్రతిదీ కూడా మనకి ఒక చోట ఉంటే పొటెన్షియల్, కదులుతూ ఉంటే కైనెటిక్ energy, మనకి తెలిసి తెలియక ప్రతిదీ కూడా మన ఆలోచన కూడా శక్తే. ఆలోచనా శక్తి, ఓకే, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, అలా అన్ని రూపాల్లోనూ energy మాత్రమే ఉంది. ఎనర్జీయే మ్యాటర్గా మారుతుంది, మ్యాటరే ఎనర్జీగా మారుతూ ఉంటుంది. ఇంతే లాజిక్ అంతా.
ఓకే
ఈ ఎనర్జీని అర్థం చేసుకోవడం కనుక వస్తే, క్లియర్గా వస్తే మనం ఏది కావాలంటే అది సృష్టించుకోవచ్చు.
ఓకే
మన మానసిక energy నుంచి మనకి కావాల్సినది ప్రొడ్యూస్ చేయొచ్చు, సృష్టించుకోవచ్చు. అందుకే ఎనర్జీని బాగా క్లోజ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఒక చదువుకునేవాడు ఒక ఫోకస్డ్గా ఒక సబ్జెక్ట్ మీద చదువుతున్నాడంటే ఆ చదివిందంతా గుర్తుండి అది ఒక టైప్ ఆఫ్ ఎనర్జీగా మారి ఎప్పుడైనా ఉపయోగపడడానికి, ఎప్పుడైనా దాన్ని వాడడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అలా anything in this universe energy, శక్తి.
okay okay
ఈ శక్తి మనం ఫిజికల్గా పనిచేసుకునేటట్టయితే ఫిజికల్ శక్తి, మనం మెంటల్గా దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలనుకుంటే మెంటల్ energy, అలా రకరకాలుగా శక్తిని మనం చూస్తూ ఉంటాం.
ఓకే
శక్తి మారుతుంది తప్ప కొత్తగా తయారవ్వదు. It is there universally everywhere.
okay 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 ఇప్పుడు ఈ ఎనర్జీలో కూడా ఏమంటారంటే పాజిటివ్ energy అని, నెగిటివ్ energy అని అంటారు.
Yeah,
ఇవి ఏంటి?
అంతే కదా. మనకి ఉపయోగపడేది పాజిటివ్, ఉపయోగపడంది అనవసరమైంది నెగిటివ్. ఒక్కొక్కళ్ళు ఈ నెగిటివ్ ఎనర్జీతోనే ఆడతారు, ఒక్కొక్కళ్ళు పాజిటివ్ ఎనర్జీతోనే ఆడతారు. సో మెయిన్గా మనం అర్థం చేసుకోవాల్సిన energy ఒకటే, దాన్ని ఎటు వాడుతాము దాన్ని బట్టి పాజిటివా నెగిటివా. కత్తి కూరగాయలు కట్ చేసుకోవడానికి వాడుకోవచ్చు, ఎవరిదైనా తలకలు కట్ చేయడానికి కూడా వాడుకోవచ్చు. సో నీకు ఎలా వాడుతున్నాము దాన్ని బట్టి ఒక energy పాజిటివ్ అయిందా నెగిటివ్ అయిందా తెలుస్తుంది. ఒక and positive energy and negative energy are complement to each other. రెండు ఉండాల్సిందే. మనకు ఒక సర్క్యూట్ ఫ్లో అవ్వాలంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నువ్వు ఎటువైపుగా వెళుతున్నావు నీ జీవితానికి అన్న దాన్ని బట్టి అది పాజిటివ్ మంచిదా చెడుదా అన్నదిగా మారుతుంది.
Okay
But energy is there always. మనం ఒక ఒక నొటేషన్ పెట్టుకోవడానికి పాజిటివ్ energy నెగిటివ్ energy అంటాం, కానీ energy ఎప్పుడు పాజిటివ్ నెగిటివ్ ఉండదు. దీపం ఒకటే, ఆ దీపాన్ని నువ్వు ఇల్లు కాలబెట్టడానికా లేకపోతే దీపం వెలిగించి దేవుడి ముందు పెట్టడానికా అన్నది ఎంత డిఫరెన్స్ అంతే. Energy is there everywhere. Energy చాలా ఇంపార్టెంట్. ఆ ఎనర్జీని వాడుకోవడం రాకపోతే నెగిటివ్ అవుతుంది, వాడుకోవడం వస్తే పాజిటివ్ అవుతుంది. ఒక అతను వాడి థాట్స్లో ఉండే ఎనర్జీని అంతటిని చదవడానికి, ఏదైనా కొత్తది కనిపెట్టడానికి, దాని నుంచి ఏదైనా మనం ఇంప్రూవ్ అవ్వడానికి వాడితే పాజిటివ్. అదే ఒక ఆలోచనలో పడిపోయి పదే పదే అదే ఆలోచిస్తూ నాకు ఏదైనా అవుతుందా, నేను ఏమైనా అయిపోతానా, కోపం కోసం వాడుతా అంటే negativity. As simple as that.
చాలా మంది ఏమంటారంటే ఎక్కువ నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, నాకు నెగిటివ్ energy ఉంది అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. దాన్ని పాజిటివ్ లోకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలి?
చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇది ఎందుకు జనాలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయరో తెలియదు నాకు. Very simple and easy. ఒక థాట్ మిమ్మల్ని పదే పదే బాధ పెడుతుంది అంటే అది నెగిటివ్ అయిపోతుంది.
ఓకే.
సింపుల్గా ఒక థాట్ నువ్వు పదే పదే ఆలోచిస్తున్నావు అంటే అది ఆనందము కావచ్చు, సాడ్నెస్ కావచ్చు, ఏదైనా కానీ ఒకే ఆలోచన దగ్గర పదే పదే ఉండిపోయావు అంటే నీకు అది నెగిటివ్గా మారిపోతుంది.
ఓకే.
టూ మచ్ ఆనందం, వెకిలి వెకిలిగా ఆనందం వచ్చిందన్న బాధే, టూ మచ్ సాడ్నెస్ బాధే. ఒక్కొక్కసారి ఒక నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే అది రిపిటేటివ్గా ఎక్కువసార్లు వస్తుంది. ఆటోమేటిక్ నెగిటివ్ థాట్స్ అంటారు, యాంట్ అంటారు. మన మైండ్లో ఆటోమేటిక్గా నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే తెలియకుండానే నెగిటివ్ ఆలోచనలకు ఎడిక్ట్ అవుతాం. మందుకు ఎడిక్ట్ అయినట్టు, టీ కాఫీలకు ఎడిక్ట్ అయినట్టు, సిగరెట్లకు ఎడిక్ట్ అయినట్టు నెగిటివ్ ఆలోచనలకు ఎడిక్ట్ అవుతాం. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అందరూ తెలుసుకోవాల్సింది. నెగిటివ్ ఆలోచన తొందరగా వస్తున్నాయని ముందే ఆపాలి. ఎందుకంటే ఒక్కసారి అది ఎడిక్ట్ అయిపోయామంటే వదలదు. అందుకని నెగిటివ్ ఆలోచనలని నీకు ఉపయోగ నీకు ఆరోగ్యం ఇవ్వనిది, ఉపయోగపడనిది, మితిమీరిన సార్లు నీ మైండ్లో తిరుగుతుందంటే దాన్ని దూరం పెట్టేయాలి. నీ ఆలోచన నీకు ఆరోగ్యం ఇవ్వాలి, ఫస్ట్ హ్యాపీనెస్ ఇవ్వాలి. లేదంటే అది పదే పదే ఆ టేప్ రికార్డర్లో వస్తుంది అంటే ఆపేయాలి.
ఓకే.
ఇలా చేసుకుంటేనే నీకు నెగిటివ్ థాట్ని ఆపగలం. ఒకసారి అందులో పడ్డామంటే గ్రూవ్లో మనం లోయలోకి పడినట్టు పడిపోతూ ఉంటాం. దాన్ని బై ఇంటెన్షన్ ఆపి ఎక్కాలి పైకి.
ఓకే.
లేదంటే లోయలో ఎంత ఫాస్ట్గా అయితే పడిపోతామో అంత ఫాస్ట్గా పడిపోతాం. వెరీ ఇంపార్టెంట్, నెగిటివ్ ఆలోచన వస్తోంది అంటే అలర్ట్ అయిపోవాలి.
ఓకే.
నేను ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నాను, ఇంకా ఆలోచించను దాని గురించి. ఆలోచించను అంటే ఆలోచించకూడదు అంతే.
ఓకే.
ఒక్కసారి దాంతో నాకెందుకు ఇలా వచ్చింది ఆలోచన, నేనేం తప్పు చేశాను నేను వచ్చిందంటే ఇరుకుభయం.
ఓకే.
ఇరుకు భయం అంతే, అది అది తిప్పేస్తుంది అక్కడే. అందుకోసమనే నెగిటివ్ ఆలోచనలు తొందరగా రాకుండా మనకి రామ మంత్రం చెప్పుకో, లేకపోతే ఏదైనా ఒక చోటు కూర్చొని భజన చేసుకో, లేకపోతే ధ్యానం చేసుకో, గుడికి వెళ్ళిరా, ఇలా ఎందుకు చెప్పారంటే ఎంతో కష్టపడి సాధన చేసినా ఒక్కసారి ఏదైనా నెగిటివ్ పట్టుకుందంటే అందులోకి పడిపోతాం ఈజీగా.
ఓకే.
అందుకని కేర్ఫుల్గా ఉండడానికి మనం నెగిటివ్ ఆలోచన ఎంటర్టైన్ చేయకూడదు.
ఓకే.
యా.
సరే, శక్తిలో మానసిక శక్తి ఉంటుంది, ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది, శారీరక శక్తి ఉంటుంది. ఈ మూడు శక్తులకి డిఫరెన్స్ ఏంటి?
యా, ఫస్ట్ శారీరక శక్తి గురించి మాట్లాడదాం. మనం చేసుకునే ప్రతి పని శక్తి అవసరం మన బాడీకి. అండ్ మనలో శక్తి అనంతమైనది. మీరు నమ్మరు, బాగా ఫుల్ డే అలసిపోయి పడుకున్నాక పడుకుని లేచారు, ఏం చేయలే మీరు అక్కడ, ఎక్సర్సైజ్ చేయలేదు, ఏమి ప్రోటీన్ షేకులు తాగలేదు, ఏం చేయలేదు, పడుకున్నారు లేచారు, మీకు మళ్ళీ energy ఎక్కడి నుంచి వచ్చింది? మన లోపల ఉంది. ఇది ఒక్కసారి ఆలోచిస్తే సరిపోతుంది.
అప్పటిదాకా నిన్నంతా పని చేసి వచ్చి పడుకున్నావు. పడుకుని లేవగానే ఏం జరిగింది నీలో మళ్ళీ శక్తి రావడానికి అంటే శక్తి నీ లోపల ఉంది. ఇది నంబర్ వన్ గుర్తుంచుకోవాలి.
Okay.
Just shift in thought, అదే రియలైజేషన్.
Okay.
ఇంతవరకు అలసిపోయినా రాత్రి పదకొండు దాకా పనిచేసా, పడుకుని లేవగానే ఏదో జరిగింది కదా. ఆఫీస్లో పనిచేసి పనిచేసి ఇట్లా తల పెట్టుకుని ఒక చిన్న నాప్ వేశారు. నాప్ వెయ్యగానే మనకు చాలా రిలీఫ్ అయినట్టు, ఫ్రెష్ అయినట్టు ఉంటుంది.
అవును.
ఎక్కడి నుంచి వచ్చింది శక్తి అని ఆలోచించుకోవాలి. మన లోపల ఉండే శక్తి అనంతమైనది. ఎప్పటికప్పుడు మనని వంద సంవత్సరాలు నడపడానికి, అంతకంటే ఎక్కువ నడపడానికి మన లోపల ఇంజిన్ నడుస్తూ ఉంటుంది. ఫిజికల్ ఎనర్జీకి ఆరోగ్యం ముఖ్యమైనది. దానికి తగ్గ ఫుడ్ కానీ, మన లోపల ఉండే పంచభూతములను సరిగ్గా కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఓకే.
ఈ సరిగ్గా కంట్రోల్లో పెట్టుకోవాలంటే మంచి ఆహారము, ఫుడ్, గాలి మంచిగా పీల్చుకోవడం రావాలి. Only by air you can generate lot of energy in the physical format.
Okay.
Okay, గాలి, తర్వాత నీరు. నీరు ఎప్పుడూ మంచిది తీసుకోవాలి. నీరు ఎంత ఫ్రెష్ అండ్ లైవ్ మీరు చూస్తూ నీరు తాగలరో అంత మంచిది.
ఓ.
అండ్ స్పేస్, మన లోపల ఉండే స్పేస్ మూవ్ అవుతూ ఉండాలి.
ఓకే.
ఎప్పుడైతే స్పేస్ కృంగిపోయి ఉంటుందో అనారోగ్యాలు తొందరగా వస్తాయి.
ఓ.
మీరు ఎప్పుడైనా అనారోగ్యం ఉన్నా చూడండి, they will shrink, వంగిపోయి ఉంటారు.
అవును.
అలా వంగుతున్నారు అంటే నీ లోపల సమ్వేర్ ఆ ఫ్లో, ఆ మన లోపల ఉండే ఆ ఆకాశము యొక్క తత్వం, ఆ empty spaces or lymphoid tissue or lymph tissue అంటారు. ఆ లింఫ్ టిష్యూ ఫ్లో కాకపోతే బాడీలో అనారోగ్యాలు తొందరగా వస్తాయి, energy ఉండదు.
ఓకే.
ఓకే, ఇలాగ పంచభూతాలని ఒక్కసారి మనం ఒక అలైన్మెంట్ చేసుకో. మన లోపల ఉండే అగ్ని, అగ్ని is digestive power కానీ, మన లోపల ఉండే మెటబాలిజం కానీ, ఎవ్రీథింగ్ is అగ్ని. ఆ అగ్ని కరెక్ట్గా ఉంది. ఈ ఫైవ్ థింగ్స్ చూసుకుంటే ఫిజికల్గా ఎనర్జెటిక్గా ఉండి తీరుతాం. ఓకే, సెకండ్ మీరు అన్నట్టుగా మానసిక శక్తి. ఓకే, మానసిక శక్తి అన్నిటికంటే ఇప్పుడు సపోజ్ మీరు పది ఇడ్లీలు తింటే అందులో ఆరు ఇడ్లీలు బ్రెయిన్కి వెళ్తాయి ఫిజికల్గా. అంటే అంత మనం వంద శా వంద రూపాయలు ఏదైనా తిన్నాము అంటే అందులో అరవై రూపాయలు బ్రెయిన్ ఒక్కటే తినేస్తుంది, మిగతా బాడీ అంతటికి నలభై పంచుతుంది.
ఓ.
అలాంటి బ్రెయిన్లో ఎప్పుడైతే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో నీకు అంత energy వేస్ట్ అయిపోతుంది. మానసిక శక్తి పెరగాలి అంటే సింప్లెస్ట్ రూల్, ట్రాఫిక్ ఇక్కడ తగ్గించాలి.
ఓ.
ఎంత ఇక్కడ ట్రాఫిక్ తగ్గిస్తే అంత మానసిక శక్తి పెరుగుతుంది. మానసిక శక్తి పెరిగితే ఆర్గనైజ్ అవుతుంది.
ఓకే.
నేను ఒక ఇల్లు కట్టాలి అంటే మనకి బొమ్మ గీయడం కూడా సరిగ్గా రాదు. ఒక ఇంజనీర్ మానసిక శక్తి ఎంత బాగుంటుందంటే దాన్ని కరెక్ట్గా స్ట్రక్చర్ గీసి ఎంత డిస్టెన్స్లో ఏ పిల్లర్ ఎలా ఉండాలి, ఏ రూమ్ ఎక్కడ ఉండాలి చెప్పగలుగుతాడు. సిమిలర్లీ నువ్వు ఒక్కసారి కనుక ట్రాఫిక్ తగ్గించుకుంటే నువ్వు దేని మీద కావాలంటే అది స్ట్రక్చర్డ్గా వెళుతుంది. అప్పుడు అది మానసిక శక్తిగా మారుతుంది.
ఓకే.
ఓకే, అండ్ మానసిక శక్తి can create anything.
మనసు ఒక్కసారి అనుకుందంటే అది ఏదైనా చేయగలదు. ఆ శక్తిని అట్లా ఫోకస్ చేయగలగాలి. సూర్యుడి రశ్మి నుంచి మనం ఏదైనా లెన్స్ అడ్డు పెడితే ఒక షార్ప్ వెళ్ళి ఎలా అయితే కాలుతుందో అలాగ మన ఎనర్జీని, మన మానసిక ఎనర్జీని ఫోకస్ చేస్తే మనకు కావాల్సిన energy ప్రొడ్యూస్ అవుతుంది.
అవునవును.
ఇది ప్రూవ్డ్. నేనేమి ఏదో స్పిరిచువల్ హంబక్ ఏం చెప్పట్లే.
Okay.
Truth and proved and reality.
Okay.
Okay, so ఇందులో ఎవ్వరికి అనుమానమే అవసరం లేదు. మనసు దేని మీదైతే లగ్నము చేస్తావో, నీ శక్తిని దేని మీదైతే ఫోకస్ చేస్తావో అక్కడ దేవత పుట్టుకొస్తుంది.
ఓ
అక్కడ ఆ అందుకే మనకి ఇన్ని వేల కోట్ల దేవతలు అంటారు కదా. నార్మల్గా ముప్పై మూడు, కానీ ముప్పై మూడు వేల కోట్ల కోట్ల దేవుళ్ళు ఎందుకు అంటే మనకి మన మనసు దేని మీదైతే ఫోకస్ చేస్తుందో అక్కడ శక్తి ఆవిర్భవిస్తుంది.
ఓకే. ఓకే.
ఆ శక్తి మనకి దేవత. ఆ దేవతని నర్చర్ చేయగలిగితే మనం అనుకున్నది సాధించగలుగుతాం.
ఓకే.
పర్సానిఫై అయిపోతుంది, అలా వచ్చేసి దిగి కూర్చుంటుంది మనతో పాటు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ మానసిక శక్తిని అర్థం చేసుకునే వాళ్ళు మైండ్లో టైం వేస్ట్ చేయరు.
ఓకే.
ఎక్కువసేపు ఆలోచించి ఆలోచించి ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి అంటే ఏది పడితే అది వేస్ట్ చేయను, ఓ చోటు ఇన్వెస్ట్ చేసుకుంటా, అవసరమైన వాడుకుంటా, దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకుంటా. అందుకని మన మానసిక శక్తిని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ మానసిక శక్తిలో ఎవడెవడినో కూర్చోబెట్టద్దు. నాకు అంకుల్ అన్నాడు, మా బాబాయ్ ఇట్లా అన్నాడు, చిన్నప్పుడు ఇట్లా జరిగింది, ఇవన్నీ నీ మానసిక ఎనర్జీని తినేస్తాయి. ఎప్పుడో జరి ఇప్పుడు ఈ క్షణం తప్ప అంతకుముందు ఏం జరిగినా అనవసరం నీకు. ఇదొక్క అలవాటు చేసుకుంటే మానసిక energy అమాంతం పెరిగిపోతుంది. మానసిక స్ట్రెంగ్త్ పెరగాలి అంటే, energy పెరగాలి అంటే ఈ క్షణం ముందు జరిగినవన్నీ ఇంకా నేను I will not use them unnecessarily. Maths చదువుకున్నామంటే maths table అవసరమైతే వాడతాం, లేకపోతే దాన్ని పక్కన పెట్టామా లేదా, ఊరికే మ్యాథ్స్ ఎందుకు ఇంత టూ వన్ జా టూ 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 అనుకోం కదా. ఎప్పుడైనా అవసరం వచ్చిందంటే అంత.
అవును.
అలాగ మై మైండ్ని పాస్ట్లో జరిగినవి ఎక్స్పీరియన్స్ కోసం వాడుకోవాలి తప్ప వాటి గురించి డిస్కస్ చెయ్యను.
ఓకే.
అనార్మస్ అమౌంట్ ఆఫ్ మానసిక స్ట్రెంగ్త్ పెరుగుతుంది.
ఓకే.
ఫ్యూచర్ గురించి భయం ఉండకూడదు. ఈ రెండు కనుక చేయగలిగితే మానసిక స్ట్రెంగ్త్ చాలా పెరుగుతుంది. ఈ మానసిక స్ట్రెంగ్త్తో పాటు ఆధ్యాత్మిక energy, ఓకే, అంటే మన హ్యూమన్ ఫార్మాట్ని ఖచ్చితంగా సమ్ అదర్ ఫోర్స్ డిక్టేట్ చేస్తూ ఉంటుంది.
అవును.
ఎక్కడో క్లైమేట్ చేంజ్ అయితే జలుబులు రావట్లే, ఎక్కడో క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటే ఇక్కడ అంతా చేంజెస్ జరగట్లే, ఎక్కడో ఎవరో ఏదో అన్న మాట ఈరోజు నిన్ను బాధ పెట్టట్లే. ఖచ్చితంగా సమ్ అదర్ ఫోర్స్ నీ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇది నిజం. ఎక్కడో చోట ఎవరో ఎప్పుడో అన్నమాట, పది సంవత్సరాల క్రితం అన్న మాట ఇప్పటికీ ఫ్యామిలీలు మాట్లాడుకోకుండా ఉంటారు. ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగిపోయిన గొడవ ఇప్పటికి ఎలా బాధ పెడుతుంది నా మాట?
అవునవును.
ఆ ఒక్క మాట that energy నీ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నప్పుడు ఇంత సృష్టిలో నీ మీద ఎఫెక్ట్ ఉండదు అని ఎట్లా అనుకుంటాం? ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. సో అది ఆధ్యాత్మిక జగత్తు అంటే మనం మనని దాటి అవుట్ సైడ్ ఆది భౌతిక ఆది ఆధ్యాత్మిక విషయాలు ఏవైనా సరే మన బయట ఉన్నవి ప్లానెటరీ ఫోర్సెస్, గ్రహము గృహము అంటాము, and some other forces of other persons energy మనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్కి నువ్వు ఎంత పడిపోయావు అన్నది వేరే స్టోరీ, కానీ ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
ఓకే, ఇది మనం ఒకసారి డిస్టీ అనే ఎపిసోడ్లో కూడా మాట్లాడుకున్నాం. అండ్ మానసిక ఎనర్జీని బాగా డ్రైన్ చేసేది ఆధ్యాత్మిక ఎనర్జీ సపోర్ట్ లేకపోతే మానసిక ఎనర్జీ తొందర పడిపోతుంది.
ఓకే. ఓకే.
మానసిక ఎనర్జీ పడగానే శారీరకంగా వీక్ అయిపోతుంది. ఈ మూడు కనెక్టెడ్. సో ఒక్కసారి ఆధ్యాత్మికంగా స్ట్రాంగ్ ఉన్నాము అంటే మానసికంగా స్ట్రాంగ్ ఉంటాం, మానసికంగా స్ట్రాంగ్ ఉంటే శారీరకంగా ఆటోమేటిక్గా health వచ్చేస్తుంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అర్థం చేసుకోవడం. ఇది ఎనార్మస్ సబ్జెక్ట్, చెప్పుకుంటూ పోతే వీటి గురించి I can constant ఒక ఫైవ్ డేస్ కంటిన్యూస్గా మాట్లాడగలను, అంత మ్యాటర్.
ఓకే. ఓకే.
సో బేసిక్గా అర్థం చేసుకోవాల్సింది ఆధ్యాత్మిక ఎనర్జీని కరెక్ట్గా పెట్టుకుంటే మనము మెంటల్గా బాగా స్ట్రాంగ్, మెన్ మానసిక ఎనర్జీ బాగుంటుంది. మానసిక ఎనర్జీ బాగుంటే శారీరక ఎనర్జీ బాగుంటుంది. అండ్ ఆపోజిట్ కూడా, శారీరక ఎనర్జీ బాగుంటే మానసిక ఎనర్జీ, మానసిక ఎనర్జీ కరెక్ట్గా ఉంటే నీకు ఆధ్యాత్మిక కనెక్షన్ తొందరగా వస్తుంది. ఈ రెండింటిని దీన్ని ఈక్విలిబ్రియం అంటాం. బోత్ సైడ్స్, ఇటు నుంచి అటు వెళ్ళొచ్చు, అటు నుంచి ఇటు వెళ్ళొచ్చు. సో ఎవరు ఎలా స్టార్ట్ చేస్తారో తెలియదు కానీ స్టార్ట్ చేయండి ఏదో ఒక సైడ్ నుంచి.
ఓకే.
కొంతమందికి వెంటనే కూర్చోగానే మెడిటేషన్, ధ్యానము, పూజ కుదరకపోవచ్చు.
అవును.
కొంతమందికి నాకు తెలిసిన కొంతమంది మాకు ఆ శ్లోకాలు చదవడం రాదండి అంటారు. అసలు స్టార్టే చేయొద్దు, చదవడం రాకపోతే బలవంత పెట్టద్దు. మంచిగా ఫిజికల్లీ డెవలప్, ఫిజికల్లీ మంచి ఆహారం తీసుకో, ఫిజికల్లీ ఒక బాడీని ఒక అలైన్మెంట్లోకి తీసుకురా, హెల్ప్ అవుతుంది. అట్లా
చాలా మంది ఏమంటారంటే నీలో చాలా శక్తి ఉందిరా కానీ నువ్వు ఉపయోగించుకోవట్లేదు అంటారు. ఆ ఎనర్జీని ఐడెంటిఫై చేయటం ఎలా, దాన్ని మనకి మనమే పెంపొందించుకోవడం ఎలా?
మన బాడీలో తెలియకుండానే స్టోర్డ్ ఎనర్జీ ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా తెలుసుకోవాల్సింది. మన లోపల చాలా ఎనర్జీ ఉంది అంటే బై ఎక్స్పీరియన్స్ ఒక్కసారి రుచి చూడాలి అని అనిపించాలి. ఓకే, వివేకానంద స్వామీజీ సైతం చెప్పారు, నీ లోపల ఎనార్మస్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ ఉంది, దాన్ని ఒక్కసారి మేల్కొల్పని. ఎందుకు అంటున్నారు, ఎలా అంటున్నారు అంటే, నీతో పాటు పుట్టిన నీ ఏజ్ మనుషులు చూసుకుంటే, ఒకవేళ విరాట్ కోహ్లీ నా ఏజ్ వాడు అనుకోండి, విరాట్ కోహ్లీ వేల కోట్లు సంపాదించి అంతమంది చూస్తున్నా కూడా ధైర్యంగా క్రికెట్ ఆడగలుగుతున్నాడు. నేను నా క్లాస్లో నలుగురితో గట్టిగా మాట్లాడంటే భయపడుతున్నాను. ఎలా? ఎనర్జీ సేమ్ అందరికీ, అందరికీ రెండు కళ్ళు, అదే ముక్కు, అదే తెలివి ఇచ్చినప్పుడు దేవుడు ఇంత డిఫరెన్స్ ఎందుకు వస్తుంది? ఎనర్జీ ఉంది.
దాన్ని ఎలా వాడుకుంటాము అన్న దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
నువ్వు నేను అన్నట్టుగా స్టక్ అయిన ఆలోచనలు అక్కడే ఉండిపోయావా, అదే ప్యాటర్న్స్తో ఉండిపోయావా, మైండ్ లోపల ఉండే బ్లాక్స్లో ఉండిపోయావా, ఆ బ్లాక్స్లో ఉన్నంతసేపు నీకు వెలుతురు కనిపించదు. ఆ ఎప్పుడైతే బ్లాక్స్ తీసి పక్కన పెడతామో ఎనార్మస్ అమౌంట్ ఆఫ్ energy ఉంది, అందరికీ పనిచేస్తుంది. ఇందులో ఎవ్వరు అతీతులు కాదు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు కొత్త వీళ్ళు పాత అని ఉండనే ఉండదు. energy ఉంటుంది అందరిలో. ఈ ఎనర్జీని జనరేట్ చేసుకోవడానికి బేసిక్ సాధనల నుంచి మొదలుపెట్టి చాలా కాంప్లికేటెడ్ సాధన వరకు ఉంటాయి. సాధన అనగానే తపస్సు చేయాలేమో అనుకుంటున్నారు చాలామంది.
అవును.
నాకు కమెంట్లు చేసేవాళ్ళు ఆర్ మెసేజ్లు పెట్టేవాళ్ళు కూడా సాధన అనగానే మీరు ఏంటి మరి మంత్రం ఇచ్చి మంత్రజపం చేయించుకోమంటేనే సాధన కాదు కాదు కాదు. Anything you focus automatic energy వస్తుంది. ఫోకస్గా ఇది నాకు కావాలి అని డిసైడ్ అవ్వగానే తెలియకుండానే యూనివర్స్ energy అందిస్తుంది. నువ్వు అది డిసైడ్ అయ్యి భయం పెట్టుకుంటే పోతుంది, నువ్వు అది డిసైడ్ అయ్యి ప్రయత్నం చేయకపోతే పోతుంది.
ఓకే.
Your vibration should match with action. ఈ రెండు ఎప్పుడైతే మ్యాచ్ అవుతాయో it creates.
Okay.
Okay, ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాలి. నీ లోపల ఎనార్మస్ శక్తి ఉంది అని తెలుసుకోవాలి అంటే సరదాగా ఒకరోజు అబ్జర్వ్ చేసి చూడు, నేను పడుకున్నాక ఏమవుతుంది, నా ఆలోచనలు అన్నీ ఆగాయి, ఆలోచన ఎంటీఐ లోపల ఒక కల మొదలైంది, ఆ కల లోపల చాలా ఆలోచించాను, ఆ కల ఆలోచించి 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 ఎప్పుడో నిద్రపోయాను. ఎప్పుడు నిద్రపోయానో తెలీదు, ఒక చోట ఎంటీ అయిపోయింది. ఆ ఎంటీనెస్, నేను మొద్దులా పడుకున్నానని నాకు తెలుసు, ఆ ఎంటీనెస్ దాకా వెళ్ళొచ్చాక నేను ఫ్రెష్ అయ్యాను. బాగా కలలు డిస్టర్బ్ డిస్టర్బ్డ్గా కలలు వస్తే కూడా మనం ఫ్రెష్గా ఉండం.
అవునవును.
ఆ కలల స్టేజ్ దాటి ఒక చోటకి ఎంటీనెస్కి వెళ్తే మనకు energy వచ్చింది. ఒక చోటలా నిద్రపోతే డీప్ నిద్ర పట్టి లేవగానే energy వచ్చింది. ఎక్కడికి వెళుతున్నా నేను? నా ఆలోచనలు తగ్గగానే నా లోపల energy ప్రొడ్యూస్ అవుతుంది. ఇది గనక తెలుసుకోగలిగితే ఒక థాట్ పెట్టాం, దాని గురించి ఇంకా వరి అవ్వడము, పదే పదే ఆలోచించడం చెయ్యం, పక్కన జరిపి స్టార్ట్ చేస్తాం పని.
Okay.
Once you are doing it అన్నీ ఆగిపోతాయి. నా ఆలోచన లాగడానికి ఏదైనా చెప్పండి అంటారు. ఆహా, నువ్వు చేస్తూ ఉండు, నీ ఆలోచనలు ఆగిపోతాయి ఆటోమేటిక్గా.
ఓకే.
నువ్వు దాంతో కూర్చుని ఆలోచనలతో డిస్కషన్ పెట్టకుండా ఉంటే శక్తి వస్తుంది, ఆలోచనలు ఆగుతాయి, ఆటోమేటిక్గా గెలుపు కూడా వస్తుంది.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఇందాక మీరు చెప్పారు సార్, ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఈ ఆలోచన శక్తి కానీ శక్తి అనేది ఉంటుంది అని. దాన్ని కాపాడుకోవాలి కంటిన్యూగా అంటే ఏం చేయాలి?
ఈ శక్తి కాపాడుకోవాలి అంటే వేస్ట్ చేయకూడదు. ఎనర్జీని ఎలా చూడాలి అంటే, మనము ఒక డబ్బులు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ఆర్ నీకు ఒక యాభై వేలు ఇచ్చాము, ఎలా ఖర్చు పెడతావో అదే సేమ్ energy. నా దగ్గర ఇప్పుడు యాభై వేలు ఉన్నాయి, నేను రోడ్డు మీద ఇలా విసిరేసుకుంటూ వెళ్ళను, ఓకే, జాగ్రత్త పెట్టుకుంటాను. ఎవరితో పడితే వాడు వాడు సాయం అడగగానే ఇచ్చేయను, చాలా ఇంపార్టెంట్. అలాగా ఎనర్జీని లుక్ it as money. ఈజీగా అర్థం కావడానికి take energy as money. Money ఎప్పుడు ఏడుపుతో వస్తుంది. ఎవరి ఏడుపుల్ని నీ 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 తల మీద పెట్టుకోకు.
ఓకే.
ఎవరి ఏడుపు వల్ల నీకు డబ్బు రాకూడదు, ఎవరినో బాధ పెడుతూ నీకు డబ్బు రాకూడదు, నెంబర్ వన్. అలాగే ఎవరికి నీ ఎనర్జీని ఏడుపు కోసం ఇవ్వకు, చాలా important. Same as money. Money కూడా నువ్వు ఎవడో బాధలో ఉన్నాడు ఇచ్చేసావు, అయిపోయింది నీ దగ్గర. ఎవరో ఏదో వ్యాపారం చేసి నీకు కోట్లు ఇస్తాను ఆశ చూపించాడు, ఇచ్చేసావు, ఇవ్వకూడదు. అలాగే నీ energy కూడా ఎవరెవరో వస్తుంటారు జీవితంలోకి. ఒక బ్యాడ్ హస్బెండ్ రావచ్చు, బ్యాడ్ ఫాదర్ రావచ్చు, బ్యాడ్ వైఫ్ రావచ్చు, ఎవరు ఏదైనా వాళ్ళకి నీ energy ఇవ్వకు. నీ ఆనందం వాళ్ళు బాగుపడితే, మా ఆయనండి నన్ను బాగా చూసుకుంటే ఇంకేమొద్ది జీవితానికి అంటారు, అయిపోయింది. నీ ఆనందం ఇచ్చేసావు వాడికి, నీ డబ్బులు మూట తీసుకెళ్ళి వాడికి ఇచ్చేసావు, నీ ఎనర్జీని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసావు. మీ ఆయన ఎలా ఉన్నా సరే నేను నా దగ్గర ఉన్న ఎనర్జీని కాపాడుకుంటాను, is very important. వాళ్ళతో రూడ్ ఉంటాను, గొడవ పడతాను కాదు, నా ఆనందాన్ని నా ఎనర్జీని నేను కాపాడుకుంటాను. నా డబ్బుని నేను ఎలా అయితే కాపాడుకుంటానో నా ఎనర్జీని అలా కాపాడుకుంటాను. వన్. సెకండ్ వచ్చేసి నువ్వు డబ్బు ఎక్కడైనా పెడితే డబ్బు అది రెట్టింపు అవ్వాలి కదా. ఇన్వెస్ట్ చేస్తాం మనం, ఏదైనా ల్యాండ్ కొన్నామో లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టామంటే ఇంక్రీజ్ అవ్వాలి. అలాగే నీ energy ఎక్కడ పెడితే ఇంప్రూవ్ అవుతుంది అన్నది ఆలోచించుకో. అప్పుడు energy వేస్ట్ కాదు. నేను ఎక్కడ పెడుతున్న energy భగవంతుడి సన్నిధానంలో పెట్టాను అనుకో, నాకు నష్టం లేదు, గ్యారంటీకి ఇంప్రూవ్ అవుతుంది. వన్. రెండు, నాకు ఏదైనా మానసిక ఆనందం కోసము, లేదనుకుంటే మానసికంగా నేను ఇంప్రూవ్ అవ్వడం కోసం వాటి దగ్గరే నా energy పెడతాను. మిగతా చోట్ల టైం వేస్ట్ చేయను నేను, మిగతా చోట్ల నా ఎనర్జీని వేస్ట్ చేయను. ఓ పుస్తకం చదువుకుంటాను, లేకపోతే కొత్త విషయాలు తెలుసుకుంటాను. నా ఈ రోజు నుంచి ఆలోచించుకుంటే చాలు. మీలో energy ఎనార్మస్గా ఉండాలంటే ఎక్కడ ఎక్కడ వేస్ట్గా నా డబ్బులు పెడుతున్నాను, ఆర్ నా మానసిక ఎనర్జీని పెడుతున్నాను. నా మానసిక energy, నా ఫ్రెండ్ ఒకడు ఉంటాడండి, ఎప్పుడు బాధలో ఉంటాడు పాపం, వాడిని ఓదారుస్తూ కూర్చుంటానంటే నీ energy అంతా అక్కడ పోతుంది, వేస్ట్, టైం వేస్ట్. నీ జీవితంలో ఆనందం ఇవ్వనప్పుడు, నీ జీవితం ఇంప్రూవ్ కావడానికి హెల్ప్ కానప్పుడు అక్కడ energy పెట్టి వేస్ట్. కొన్ని ఉంటారు ఇంట్లో, ఇప్పుడు తల్లిదండ్రులను వదిలిపోలేము, ఒక బ్యాడ్ హస్బెండ్ వైఫ్ పోలేము, వాళ్ళకి energy ఇవ్వద్దు. పనులు చేసాం, టైం వేస్ట్ చేసుకు టైం చేసి ఫినిష్ చేసాం, మన పనిలోకి మనం వెళ్ళిపోవాలి. లోపల ఎనర్జీని కాపాడుకుంటూ ఉండడం మన బాధ్యత. అండ్ వండర్ పాయింట్ is, ఒకసారి ఇలా కాపాడడం మొదలెట్టగానే వాళ్ళందరూ సెట్ అయిపోతారు. అది ఫన్ పార్ట్. చాలామంది ఆయన మారితేనే మారుతానండి, ఆయన ఒక్కటి చేస్తే, మా ఆయన ఒక్కటి తాగుడు ఆపేస్తాను. ఆహాహా, నీ energy నువ్వు కాపాడుకుంటూ ఉండు, ఆయన మించి ఆలోచన తీసుకెళ్ళి వెనక్కి వెళ్ళు, దేవుడి దగ్గర పెట్టు, లేకపోతే నువ్వు ఇంప్రూవ్మెంట్ కోసం పెట్టు, కొత్త సబ్జెక్ట్ నేర్చుకో, కొత్త లాంగ్వేజ్ నేర్చుకో, మ్యూజిక్ నేర్చుకో, యోగా నేర్చుకో, మెడిటేషన్ చేయి. ఇలా నీ ఎనర్జీని అక్కడ కాకుండా ఇంకెక్కడైనా పెడితే అక్కడ ఇంప్రూవ్ అవుతూ ఉంటే ఆటోమేటిక్ ఇవన్నీ తగ్గిపోతాయి.
ఓకే.
చాలా చాలా ఫెంటాస్టిక్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకే. అండ్ ఎప్పుడు ఎనర్జీని కూడా, energy ఎలాంటి ఫార్మాట్లో వచ్చినా కూడా దానితో పాటు వెనక అన్నీ తీసుకొస్తుంది.
అందుకని energy ఎప్పుడైనా దగ్గరకు వస్తుంది అంటే అది నెగిటివ్గా మారిపోకుండా కావాల్సింది మాత్రమే తీసుకుని పక్కన చెప్పారు.
ఓకే.
చాలా important for energy.
Okay.
So energy is an enormous subject అండి. దాన్ని మెల్లగా ఆలోచించుకుంటూ వెళితే తెలుస్తుంది, అరే రే రే నా అనవసరంగా నా energy అంతా వీళ్ళు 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 వీళ్ళ మీద పెట్టి పాడు చేసుకుంటున్నానే, నేను ఈ రోజు నుంచి ట్రై చేస్తాను, వన్ మంత్ ట్రై చేయండి నా మాట విని. వన్ మంత్ నా ఆలోచనలు అన్నీ, నా energy అంతా పొద్దు నుంచి రాత్రి దాకా పని చేస్తున్నానా, ఎంత వస్తుంది? నాలుగు వేల. నేను ఈ నాలుగు వేలు బయట ఎక్కడ సంపాదించుకోలేనా? నేను ఈ ఎనర్జీని సేమ్ ఇంతే టైంలో తక్కువ నా సమయం వెచ్చించి, నా ఫిజికల్ ఎనర్జీని వెచ్చించి నేనేమైనా డబ్బు సంపాదించుకోవచ్చా, నేనేమైనా తెలివి సంపాదించుకోవచ్చా, నేనేమైనా నేర్చుకోవచ్చా, నేను విజ్డమ్ పెంచుకోవచ్చా అని ఆలోచిస్తే ఫిజికల్ energy సెట్ అయిపోతుంది. మెంటల్ energy మెంటల్ ఎనర్జీని ఆలోచించి ఆలోచించి పాడు చేయకుండా నా ఆలోచనలన్నీ తీసి దేని మీద ఉపయోగపడే దాని మీద పెడతా, పెరిగిపోతుంది.
ఓకే.
ఆధ్యాత్మిక energy ఒక్క ఫార్మాట్ ఆఫ్ గాడ్ని తీసుకుని, హనుమంతుడు కావచ్చు, నేను భద్రాంజనేయ, నాకు తెలిసి భద్రాంజనేయ చాలా హెల్ప్ చేస్తుంది. ఏదైనా ఉపాసనా మార్గం తీసుకుని దానిలో రోజు చేయడమే, రిజల్ట్ గురించి ఆలోచించకుండా చేయడమే, ఆటోమేటిక్ ఆధ్యాత్మిక energy పెరుగుతుంది.
Okay.
Very important.
Okay.
Hope ఇది అర్థమవుతుందేమో అని.
చివరిగా సార్, చాలామంది ఏంటంటే నాలో శక్తి ఉందన్న విషయం నాకు తెలుసు, కానీ ఆ శక్తిని ఉపయోగించి నేను ఏం చేయలేకపోతున్నా ఏం చేయలేకపోతున్నా అని అలా ఆలోచించుకోవడానికి ఎక్కువ టైం వెచ్చిస్తుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
షూర్, అదే కదా నేను చెప్తున్నా, ఆలోచించి వేస్ట్. నీకు నా నా దగ్గర బండి, మంచి బండి ఉందండి, పది కోట్ల బండి, కానీ తోసుకుంటూ వెళ్తానంటే నువ్వు పిచ్చోడివి కదా. నా దగ్గర మంచి బండి, మంచి సైకిల్ కొన్నానండి, కానీ తోసుకుంటూ వెళ్తానన్నా అంటే నీకు బుర్రలేదు, నువ్వు you are wasting it. నీ నాకు చాలా మా నా దగ్గరకు వస్తారు పేరెంట్స్, మా పిల్లవాడండి చాలా తెలివైన వాడండి, కానీ వాడు అంటాడు. ఫూలిష్నెస్, తెలివైన వాడు కాదైతే. తెలివైన పిల్లలు అని నువ్వు చెప్పకూడదు అసలు పేరెంట్గా. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తారు, తెలుస్తుంది వాళ్ళలో ఇది ఉంది అని. వాళ్ళ వాళ్ళ స్కిల్ని లేదా వాళ్ళ తెలివిని పెంపొందించేంత వరకే మన పని. దానికి ఐడియా ఇవ్వడమే, వాళ్ళ జీవితాన్ని మార్చలేవు. మనం మారితే ఆటోమేటిక్గా వాళ్ళు సెట్ అవుతారు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్. అలాగే ఎవరైనా సరే నాకు తెలివి ఉంది అనుకుంటే వాడి చూపించాలి. వాడాలి అంటే అన్నెసెసరీ డిస్ట్రాక్షన్స్, మైండ్లో ఉండే పది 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 డిస్ట్రాక్షన్స్ని పక్కన జరిపే ధైర్యం ఉండాలి.
ఓకే.
ఆ ధైర్యం ఉండగలదు. అన్నీ నేను తెలుసండి సిగరెట్ తప్పని, కానీ తాగుతాను అంటారు. అంటే అర్థం ఏంటి? నువ్వు అడిక్టెడ్, నువ్వు రాంగ్ అంతే. ఆ రాంగ్ ధైర్యంగా నేను అవును ఇన్ని రోజులు తప్పు చేశా, ఈ రోజు నుంచి తప్పు చేయను, మారతాను అని ఒక్క డెసిషన్ అండి, జీవితం మారిపోతుంది. ఒకటే ఒక డెసిషన్.
Okay.
Decision తీసుకోవడం ధైర్యంగా గట్టిగా తీసుకుని దాని మీద నిలబడితే సంవత్సరం తిరిగాక జీవితం మారిపోతుంది.
ఓకే.
హోప్ ఇది హెల్ప్ చేస్తున్నాను. నా నాకు తెలిసి ఒక్కడైనా ఎవరన్నా విని ఈ రోజు ఈ క్షణం నుంచి మారుతాను అని ఫిక్స్ అయితే think everything will change.
Thank you doctor గారు.
Thank you so much.
ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.